జయహో పత్రిజీ. నువ్వు ఇంతకు ముందులాగా ప్రజలపై కోపం తెచ్చుకుంటున్నావా? నీకు అందరి మీద కోపం వస్తుందా అంటే, లేదు, నాకు ఎవ్వరి మీద కోపం లేదు, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను ధ్యానం చేసుకుంటున్నాను, మరి పూజలు చేసుకుంటున్నాను, అందరి దగ్గరికి వెళ్ళి నేను ఇంతకుముందు ఎవరితో అయితే గొడవ పడ్డానో, వాళ్ళు నాతో గొడవ పడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ కోరుకుంటున్నాను అని అన్నారు. అన్నప్పుడు మరి సాధువు ఈ ప్రశ్న అడిగాడు. లేదు లేదు, అస్సలు కాదు, నాకు బతకడానికి ఏడు రోజులే మిగిలి ఉన్నాయి, దాన్ని పనికిరాని వాటి కోసం ఎలా వృధా చేయగలను అని ఆలోచించావు కదా అంటే, అవును స్వామి, అవును గురువుగారు, నేను అలా ఆలోచించాను, ఆలోచించే నేను ఎక్కువ ధ్యానం చేశాను, పూజలు చేశాను, అందరి దగ్గరికి వెళ్ళి క్షమ అడిగాను, నేను అందరినీ ప్రేమగా చూశాను, మరియు నన్ను బాధ పెట్టిన వారిని క్షమించమని కూడా అడిగాను. వాళ్ళు ఎంత బద్ధ శత్రువులైనా సరే నేను వాళ్ళని చాలా మిత్రత్వంగా, చాలా స్నేహంగా చూశాను. సాధువు నవ్వి, నా మంచి ప్రవర్తన రహస్యం కూడా ఇదే. అంటే చావు పుట్టుకలు మరి పునరపి జననం పునరపి మరణం అంటూ ఉంటాం కదా, పుట్టినవాడు గిట్టక తప్పదు. నేను కూడా ఎంత గురువునైనా, ఎంత మంచి ప్రవక్తనైనా, ఎంత మంచి ప్రవచనాలు మీ అందరికీ చెప్పినా, నాకు ఎంతమంది మంచి శిష్యులు ఉన్నా కూడా నేను కూడా ఒకనాటికి చనిపోవలసిందే. ఆ ఆలోచనతో నేను నేను అందరితో మంచిగా ఉండగలుగుతున్నాను, అందరితో ప్రేమగా ఉండగలుగుతున్నాను అని చెప్పాడు గురువుగారు. మరి ఇంత మంచి ప్రవర్తన నాదైనప్పుడు నువ్వు కూడా ఎందుకు ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను ఒక చిన్న అబద్ధం ఆడాను. నువ్వు చనిపోతావు అనే విషయం వల్ల నువ్వు మంచిగా మారావు, నీలో ప్రవర్తన వచ్చింది. నేను ఎప్పుడైనా చనిపోవచ్చని నాకు తెలుసు కాబట్టి నేను అందరినీ ప్రేమగా చూస్తాను, మరియు ఇదేనా మంచి ప్రవర్తన రహస్యం. మరి జీవిత పాఠాన్ని నేర్పడానికి మాత్రమే సాధువు తన మరణ భయాన్ని చూపించాడని శిష్యుడు అప్పుడు తెలుసుకున్నాడు. ఒక చిన్న అబద్ధంతో నా జీవితాన్ని మార్చేశాడు అని ఆ శిష్యుడు తెలుసుకున్నాడు. జీవిత పాఠాన్ని నాకు నేర్పించాడు. కాబట్టి వాస్తవానికి మనకు ఇంకా మనకు కూడా అంతే కదా, ఏడు రోజులు ఉన్నాయి, వారం రోజులు నువ్వు చనిపోతావు అంటే ఎవరికైనా బాధే. అలా మారిపోయాడు, తన కోపాన్ని తగ్గించుకున్నాడు ధ్యానం ద్వారా, పూజల ద్వారా, అందరినీ ప్రేమించడం ద్వారా. మరి మనకు కూడా ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారాలు ఉన్నాయో, ఎనిమిదవ రోజు లేదు, ఏడు రోజులు ఉన్నాయి. ఆ ఏడు రోజులు కూడా మనము ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ ఎంతో చక్కగా మనము మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. కాబట్టి మనం కూడా ఈ రోజు నుంచి ఇప్పుడే మన ప్రవర్తనను మార్చుకోవడం ప్రారంభిద్దాం. పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, పరివర్తన, ఈ మూడు కలిగి మార్పు కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనము ఆ కోపము అవన్నీ కూడా దగ్గరికి రావు. ఆ శిష్యుల్లాగా మనం కూడా మనలో ఉన్న రాక్షస గుణాల్ని బయటికి తరిమేద్దాం. జయ హో పత్రిజీ.